ఈ రోజున ఉన్న పది మంది నాయకులు మేమే రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి అనే కాకుండా ఎవరో పెద్ద నాయకులు వచ్చినప్పుడు ఫ్లెక్సుల్లోనో లేకపోతే పెద్ద పెద్ద పార్టీలు జరిగినప్పుడు అక్కడ దగ్గరగా రూముల్లో తీసుకోవడమో కాకుండా యూనివర్సల్గా మీరు పెట్టిన ఖర్చు ఏంది అని నేను ఈరోజు అడుగుతున్నాను. పార్టీ ఆవిర్భావ సభ అంటే ఒక పది మంది వెళ్ళిపోయి పార్టీ పెద్ద నాయకులు ఎక్కడున్నారో అక్కడ ఉండడం కాదు, ఇక్కడున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాదాపుగా ఈ ఆవిర్భావ సభకి ముప్పై ఆరు పైచిలుకు బస్సులు వేశారు. ఎవరు కూడా దానిలో ప్రయాణించిన పరిస్థితి లేదు. సొంత వెహికల్స్ ఉన్నప్పటికీ కూడా ఆ బస్సుల్లో కూడా ఇక్కడ జనసేన కార్యకర్తల్ని అక్కడికి తరలించేదానికే వాడుకున్నారని మరొకసారి సవినయంగా తెలియజేస్తున్నాను. అదే పందాలో మీరు జనసేన ఆవిర్భావ సభకి ఎన్ని బస్సులు పెట్టారు, ఎంతమందిని క్రోడీకరించారనేది కూడా నేను ఈరోజు సభాముఖంగా అడుగుతున్నాను.
నోటికొచ్చినట్టు మాట్లాడి మీ ఆర్థిక లావాదేవీలు, వ్యక్తిగత సంబంధాలు, మీరు పార్టీ ముసుగులో చేస్తున్న కార్యక్రమాలన్నీ మర్చిపోయి పెద్ద ఆయన అజయ్ అన్న గారు ఆ రోజు ఉన్న జిల్లా అధ్యక్షుడితో నాకున్న విభేదాల రీత్యా నేను జిల్లా పార్టీ కార్యాలయానికి రాను అని చెప్పి అడ్డం తిరిగితే, పార్టీ అంటే ఒక వ్యవస్థ, ఒకరితో పనిచేసేది కాదు, అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఒకే పందాలో పోతున్నారు. ఇప్పటిదాకా వచ్చిన నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఏ ఒక్క పేరు కూడా ఆయన ప్రతిపాదించిన పరిస్థితి లేదు. స్థానికంగా కోవూరు నియోజకవర్గం అయితేమి, నెల్లూరు సిటీ అయితేమి, నెల్లూరు రూరల్ అయితేమి, ఏ నియోజకవర్గంలో నాయకులు ఆ నియోజకవర్గం నాయకులు గ్రూప్గా కూర్చొని ఎవరి పేరు ప్రతిపాదించారో వాటినే నామినేటెడ్ పదవికి ముందుకు పంపించడం అంటే కూడా తెలియజేస్తున్నాను. మాకేదో అన్యాయం జరిగిపోయింది, మేము ఇంత పొడిచాము అంత పొడిచామని చెప్పే నాయకులకు గతంలో జనసేన పార్టీ నుంచి వెళ్ళిపోయిన పెద్ద పెద్ద నాయకుల్ని చూసి గుర్తెరగాలని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు జనసేన పార్టీలో ఉన్నాం కాబట్టి సామాన్యులకు సైతం రాజకీయాలు అందజేయాలనే మంచి సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు పనిచేశారు కాబట్టి ఈరోజు మనం అందరం రాజకీయ నాయకుడిగా చలామణి అవుతున్నాము. మన నాలెడ్జ్ అంతంత మాత్రం, ఈ నాలెడ్జ్ని పెంచుకోవడానికి యూనివర్సల్గా ఖర్చు పెట్టే కొంతమంది, రాజకీయంగా అనుభవం కలిగిన కొంతమంది ముందుకు వస్తుంటే ఓర్వలేక మేమే నాయకులము, మా కిందే ఉండాలి అని చెప్పి మీరు చేసే వికృత చర్యలకి మేమందరం కూడా ఇబ్బంది పడుతున్నాం. ఈరోజు వర్గాలుగా విభజించి విడివిడిగా చూస్తున్న మీరు పార్టీ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తున్నా నేను మరొకసారి తెలియజేస్తున్నాను. మీ సొంత ప్రయోజనాల వల్ల నలుగురు ఐదుగురిని పక్క తీసేయడం వల్ల ఆ నలుగురు ఐదుగురికి ఏమైనా కావాల్సిన సహాయం ఏదైనా ఉందో కూటమి ప్రభుత్వం వల్ల మీ వల్ల అందజేయట్లేదని కూడా నేను చూస్తున్నాను, నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఈరోజు క్రియాశీలక సభ్యత్వాలు అయితే ఏమి, ఫార్మేషన్ డే అప్పుడు మనం తరలించిన మనుషులు అయితే ఏమి, ఇక్కడ జరుగుతున్న హెల్త్ క్యాంపులు అయితే ఏమి, నామినేటెడ్ పదవులు అయితే ఏమి, చాలా పారదర్శకంగా ఉంది. గతంలో పనిచేసిన పార్టీ వ్యక్తులకే ఈరోజు నామినేటెడ్ పదవులు ఇస్తుంది. అది కూడా మేమిచ్చిన పేర్లు కాదు, అన్న వేములపాటి అజయ్ అన్న గారు కూర్చొని చర్చించుకున్న మనం ఇచ్చిన పేర్లే ముందుకు పోతున్నాయని మరొకసారి తెలియజేస్తున్నాను.